నెల్లూరు జిల్లా కలెక్టర్ నిజంగా గ్రేట్. ఎందుకంటే మంగళవారం కలెక్టర్ కావలి డివిజన్ అల్లూరు క్షేత్ర పరిశీలనకు వెళ్లారు. ఈ సందర్భంగా అక్కడి ఆర్డీఆర్ కాలనీలో వెనుకబడిన తరగతుల బాలికల వసతి గృహాన్ని ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థినుల తరగతి గదులకు వెళ్లి వారితో పాటు కింద కూర్చుని వారి బాగోగులు స్వయంగా తెలుసుకున్నారు. అంతేకాకుండా సిలబస్ కంప్లీట్ అయిందా, ఏ ఏ సబ్జెక్టుల్లో ఎంతవరకు పోర్షన్ పూర్తయింది, ఉపాధ్యాయులు చదువు బాగా చెబుతున్నారా, సబ్జెక్టు టీచర్లు అవసరం ఉందా అని వారిని అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆయనే ఉపాధ్యాయుడిగా మారారు. కొన్ని సబ్జెక్టులను పరిశీలించి విద్యార్థినులను ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకున్నారు. బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా వారికి సూచించారు. అలాగే వసతి గృహ అధికారులకు పలు సూచనలు, సలహాలిచ్చారు. కలెక్టర్ అక్కడి నుంచి వెళ్లిపోయాక కలెక్టర్ సార్ గ్రేట్ అంటూ అందరూ కితాబివ్వడం విశేషం.
పాలినామియల్స్లోనే రన్ అవుతుంది. అది మీ దగ్గర ఉంటాయి కదా. సో మీకు ఫస్ట్ మంత్లో ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎన్ని ఫస్ట్ టూ లెసన్స్ అయినా
కొంచెం సాల్వ్ అయితే చాలా మందికి న్యూగా నుంచి డెవలప్ అయింది ప్లేస్ కన్స్ట్రక్ట్ అంటే సిలబస్ సిలబస్ వచ్చేసింది కానీ ఎగ్జామినేషన్ షెడ్యూల్
అందరికి కామనే కదా. ఎగ్జామినేషన్ షెడ్యూల్ కాదు నేను అంటే మీకు లెసన్ ప్లాన్ ఉంటాయి కదా, ఏ మంత్ కల్లా ఏ లెసన్స్ చేయాలి అని చెప్పి
ఉంటాయి సార్. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ నుంచి
లిస్ట్ ఉంటాయి కదా. మీ మ్యాథ్స్ సబ్జెక్ట్ కూడా ప్రయత్నం చేస్తున్నాం.
మేడం మేడం ఒకటి చెప్తా ఉంటే
మరి మేడం చెప్పకుండా ఉంటే మీ మిమ్మల్ని నాకు చాలు చాలు.
నో సార్, ప్రాక్టీస్.
లేదు చాలు చాలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.